హలో అందరికీ, ఇది ఆషాఢ మాసం కదా, అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటాము ఆడోళ్ళు, లేడీస్, అండ్ దాని వెనకాల స్టోరీ ఏంటంటే అసలు గోరింటాకు ఎందుకు పండుతుంది అవన్నీ దాని వెనకాల చిన్న స్టోరీ ఉంది. గౌరీదేవి చిన్న చిన్న పాపగా ఉన్నప్పుడు వాళ్ళు భూలోకానికి ఆడుకోవటానికి వస్తారు. అప్పుడు ఆడుకోవటానికి వచ్చినప్పుడు ఆవిడ రజస్వల అవుతుందన్నమాట గౌరీమాత. రజస్వల అయినప్పుడు ఆ రక్తపు చుక్క నేల మీద పడి అది చెట్టు మొలుస్తుంది. అదే గోరింటాకు చెట్టు అన్నమాట. అది ఆవిడ ముందే చెట్టు చెట్టు అయిపోయి ఆకులు అవన్నీ కూడా వచ్చేస్తాయి. అప్పుడు ఆకు తెంపుతుందన్నమాట గౌరీమాత. తెంపగానే ఆవిడ చేతులంతా కూడా ఎర్రగా అయిపోతాయి. అప్పుడు పర్వతరాజు దంపతులు వచ్చేసి ఆవిడ చెయ్యి కందిపోయిందని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఇది నా చేతికి ఏ హాని జరగలేదని చెప్పేసి పార్వతీదేవి గౌరీమాత చెప్తుందన్నమాట. అప్పుడు ఆ దంపతులు ఇది ఈ గోరింటాకు వచ్చేసి సౌభాగ్యానికి చిహ్నంగా ఉంటుంది, ఆడవాళ్ళు పెట్టుకుంటారని చెప్పేసి ఆయన వరమిస్తారనమాట. అది గోరింటాకు పండటం వెనకాల ఉన్న స్టోరీ. ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి వర్షాకాలంలో ఎక్కువ చేతులు తడుస్తూ ఉంటాయి. ఇంత నీళ్ళలో తడిచినప్పుడు కానీ ఎప్పుడైనా గోర్లకు చేతులకి ఇన్ఫెక్షన్ వస్తుంది. ఆ ఇన్ఫెక్షన్ అవి రాకుండా కూడా ఈ గోరింటాకు మనల్ని కాపాడుతుంది అన్నమాట. ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా కాళ్ళకి చేతులకి పెట్టుకుంటే. ఇది వచ్చేసి సైంటిఫిక్ రీజను. గోరింటాకు ఎందుకు పండుతుంది, గోరింటాకు చెట్టు ఎలా ఆవిర్భవించింది అనేది నేను మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.